రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా రామాయంపేట పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి అంటేనే కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన మన అదో ముఖ్యమంత్రిగా ఉన్న, మంత్రిగా ఉన్న, ఎంపీ, పార్లమెంట్ సభ్యునిగా, శాసనసభ్యునిగా, పిసిసి అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీకి చిరస్మరణీయ సేవలు అందించి ఒక ముఖ్యమంత్రి అంటే దేశంలో ఎట్లా ఉండాలని, ప్రజలకు, పేద ప్రజలను ఎట్లా ఆకట్టుకోవాలని, ప్రజలకు ఎట్లా సేవ చేయాలనే ఉద్దేశంతో పనిచేసిన ఏకైక వ్యక్తి. ఇప్పటి వరకు కూడా అటువంటి ముఖ్యమంత్రిని చూడలేము. దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కూడా అటువంటి ముఖ్యమంత్రిని చూడలేము. రాజశేఖర రెడ్డి అంటేనే ఒక పేద పక్షపాతిగా పేరు పొందిన రాజశేఖర రెడ్డి అకాలన మరణం చెందినందుకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇప్పటికి కూడా ఆయన మరవలేకపోతున్నారు. ఆ యొక్క రాజశేఖర రెడ్డి సేవలో ఆయన స్మరించుకుంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలము, ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కూడా రాజశేఖర రెడ్డి ఆశయ సాధనకు పనిచేస్తారని తెలియజేస్తున్నారు.
మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఇక్కడ అతనికి మంచి బ్రహ్మాండంగా నివాళులర్పించి కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా నివాళులర్పించడం జరిగింది. మరి అప్పుడు సమైక్య రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లోనే మరి రాష్ట్రంలో కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చి రెండు పర్యాయాలు మరి అతను మధ్యలోనే మరణించినందుకు మేమందరం కూడా చింతిస్తూ ఉన్నాం. మరి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు ఉచిత విద్యుత్ అయితేనేమి, మరి అలాగే మిగతా కార్యక్రమాలన్నీ కూడా మరి బ్రహ్మాండంగా మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచి ఈ రోజుల్లో కూడా మరి అతని కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వారికి మనం అందరం కూడా రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. మరి అలాగే మరి రాబోయే రోజుల్లో కూడా మన ముఖ్యమంత్రి గారికి కూడా మరి అవే కార్యక్రమాలు కొనసాగిస్తున్నాడు కాబట్టి మనమంతా మద్దతు తెలిపి బ్రహ్మాండంగా కాంగ్రెస్ను మరి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీకి మరి సేవలు అందించినందుకు వారికి నివాళులర్పిస్తూ జై కాంగ్రెస్.
ఈరోజు గౌరవ కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా రామాయంపేటలో మండల పట్టణ బ్లాక్ ఆధ్వర్యంలో రాజశేఖర రెడ్డికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికి కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో కావచ్చు, కాంగ్రెస్ పాలిత కావచ్చు, దేశంలో ఎక్కడ కూడా రాజశేఖర రెడ్డి సంక్షేమ పథకాలని స్మరించుకుంటూ పోతున్నారు. ఆయన కొద్ది కాలం పాటే, దాదాపు 6 సంవత్సరాల పాటే ముఖ్యమంత్రి, 2 దఫాలుగా ముఖ్యమంత్రిగా అయ్యి ఒక సంవత్సరం ఒక దాదాపు ఫుల్ టైమ్గా ఒక 9 నెలల కాలంలోనే ఆయన మరణించడం జరిగింది. అయినా 6 సంవత్సరాల కాలంలో రాజశేఖర రెడ్డి చేసిన కార్యక్రమాలు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేడు. అందుకే ఇవాళ ప్రజల గుండెల్లో, పేద ప్రజల గుండెల్లో, అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలలో కూడా ఇవాళ రాజశేఖర రెడ్డి స్థిరగా నిలిచిపోయాడు. ముఖ్యంగా తెలంగాణ వద్దు, తెలుగు జాతి ముద్దు, తెలుగు జాతి ఒకే తాటిపై ఉండాలి, తెలంగాణ వద్దు. తెలంగాణలో చాలామంది వనరులు నష్టపోయినామని బాధపడుతున్నారు. జలాలు, గోదావరి జలాలు కాబట్టి, మంచినీటి సరస్సులు కావచ్చు, డ్యాములు లేవు కాబట్టి నేను డ్యాములను నిర్మిస్తానని చెప్పి ఈరోజు మా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు జలయజ్ఞం అనేది కార్యక్రమం పెట్టుకొని తెలంగాణలో జలాలు మస్తు ఉన్నాయి కానీ దాన్ని వాడుకునే పద్ధతి లేదు కాబట్టి మనం ఎట్లా వాడుకోవాలని చెప్పి ప్రజలకు తెలియజేస్తూ గవర్నమెంట్ పరంగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును మొదలుపెట్టిందే మన రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ప్రతివానికి కూడా ఒక పేదవానికి 1 లక్ష రూపాయలు ఇచ్చినా 50,000 ఇచ్చినా అవి ఉండేవి కాబట్టి ప్రతివాడు చదువుకోవాలి, చదువుకోవాలంటే ఫీజు రియంబర్స్మెంట్ ఉండాలి అని మీరు చదువుకోండి, నేను ఉచితంగా చదివిస్తానని చెప్పి ఇలా ప్రతి పేదవాడు ఇలా ఇంజనీరింగ్ అయిందంటే అది రాజశేఖర రెడ్డి పుణ్యమే. ప్రతివాడు ఎంబీబీఎస్ చదివినా ప్రతి ఎడ్యుకేషన్లో ఎంఎస్సీ కావచ్చు, పీజీ కావచ్చు, ప్రతి చదువులో కూడా రాజశేఖర రెడ్డి ముద్ర ఉంది. ప్రతి పాత్రలో ఇక ఉచిత విద్యుత్, రైతులు చాలా సంక్షేమంలో ఉన్నారు, వీళ్ళకు ఎంత ఇచ్చినా తక్కువనని చెప్పి ఉచిత విద్యుత్ ప్రకటించింది కూడా రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి చేసిన కార్యక్రమాలు ఏ ముఖ్యమంత్రి కానీ ఏ కాంగ్రెస్ పాలిత కావచ్చు, కాంగ్రెస్ వేరే పార్టీ లాగా ఎక్కడ కూడా చేయలేదు. అందుకే ఇవాళ ప్రతి నాయకుడు కూడా అది ఈవెన్ కేసీఆర్ నుంచి మొదలు పెడితే అటు చంద్రశేఖర్ కేసీఆర్ నుంచి మొదలు పెడితే చంద్రబాబు నుంచి మొదలు ప్రతి వాళ్ళు కూడా రాజశేఖర రెడ్డిని పొగిడిన వాళ్ళే కానీ ఆయనను విమర్శించిన వాళ్ళే లేరు. ఏదో రాజకీయంగా విమర్శించవచ్చు కానీ ఆయన కార్యక్రమాలను ప్రతి వాళ్ళు కూడా నెమరేసుకుంటూ ఇప్పటికీ పేర్లు చేంజ్ చేసి తప్పించి ఆయన కార్యక్రమాలని వివిధ రూపాలలో ప్రజలకు చెలవేస్తారు. వాళ్ళందరినీ కూడా రాజశేఖర రెడ్డిని స్మరించుకుంటున్నారు. ప్రజలందరికీ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా ఎంతో నష్టపోయింది రాజశేఖర రెడ్డి చనిపోవడం వల్ల. కాబట్టి అందరం కూడా రాజశేఖర రెడ్డి సేవలు చేసుకుంటూ ముందు ప్రజలకు కూడా ఈ విధంగానే కాంగ్రెస్ పార్టీ కానీ మేము కాంగ్రెస్ నాయకులం కానీ కార్యక్రమం సేవ చేస్తామని చెప్పి ఇలా ఘనంగా రాజశేఖర రెడ్డి నివాళులు అర్పించడం జరిగింది.